సరే ఫోన్ పెట్టు, తీసుకొని పంపిస్తా. అమ్మా ఒక్క చిన్న selfie please.
Okay sir.
Hello, పంపించిన, చూసుకో.
అక్కడ కిట్టుగాడు ఉండాలి కదా, లేడేంటి?
ఎవడు కర్రీగా చెబ్బి చిక్స్ వేసుకొని నల్ల డ్రాయర్ వేసుకుండు ఆడేనా? మా మిస్సెస్ నీతో మాట్లాడుతుందంట.
హాయ్ మేడం, బాగున్నారా? ఈ మధ్య షాప్కే రావట్లేదు. మొగుడు మంచోడు కాదు సీరియల్ చూస్తున్నారా మేడం?
అదేమో అడ్డవేళ ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉంటుంది, నేనేమో జస్ట్ అలా పక్కెళ్తే మాత్రం అనుమానం.
రే కిట్టు,
ఇంకో జన్మంటూ ఉంటే దీనికి మూడు బుడ్డం కంటే సావడనయ్య.
కిట్టు, వీడబ్బా వీడు కస్టమర్ దగ్గర ఇరికించేటట్టున్నాడు.
మేడం, మీరు చెప్పిన బ్రాండ్సే కట్టాను మేడం. సార్కే ఇస్తున్నాను మేడం.
తీసుకున్నా, కిట్టునే ఇచ్చాడు. సరేనా? సరే దీనమ్మా. ఓకే thanks అమ్మా కిట్టు, thanks అమ్మా, ఉంటాను.
ఓకే సార్. కిట్టుగా నీ వల్ల ఉన్న బేరాలన్నీ పోతున్నాయిరా. పా ఫస్ట్ నువ్వు లోపలికెళ్ళు.
నా ఫ్రెండ్ మేడం ఆమె.
Waste fellow. First వీడిని దీపి వాళ్ళ డాడీకి చెప్పి, వీడుండే కష్టం ఇక షాప్ నడవదు. ఇదంతా తెమ్మని తెప్పించానే. వీడోడు అప్పటికెళ్ళి అటు ఇటు తిరుగుతున్నాడు. ఏం కావాలి బాస్?
చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
ఇక్కడ ఇన్ఫర్మేషన్ అమ్మరు.
చెప్పండి.
ఆ ఫ్లాట్లో ఒక అమ్మాయి ఉంటుంది కదా, తన గురించి కొంచెం డీటెయిల్స్ కావాలి.
అవును, తను నాకు బాగా తెలిసిన అమ్మాయి. చెప్పండి ఏం కావాలి?
తను ఏ కాలేజీలో చదువుకుంటుంది?
చెప్తే మళ్ళా నాకేంటి?
ఒక ఫ్రూటీ ఇవ్వరా?
50 రూపీస్.
ఓ 10 రూపీసే కదా.
నీకు కాస్ట్ కావాలా, క్యాజువల్ ఉన్న అమ్మాయి గురించి కావాలా?
ఓ ఇది ఈ రూట్లో వచ్చిందా?
తీ కిట్టు ఫ్రూటీ. ఆ అమ్మాయిది కాలేజ్ పక్క గల్లీలోనే. ఆమెకు ఒక బ్రదర్ ఉన్నాడు. వాళ్ళ డాడీ డిఎస్పి. వాళ్ళ మమ్మీ బ్యాక్గ్రౌండ్ కూడా గట్టిగానే ఉంది.
బా అవును, ఇంకా బయటికి రాలేరేంటి?
హే, తను ఊరికెళ్ళింది తెలియదా?
ఊరికెళ్ళిందా? ఇందాక చెప్పలేదు.
ఇందాక నువ్వు అడగలేదు. ఏం కావాలి?
హే పాపా, చిచు చుచు హాయ్.
ఏడుస్తుంది మీ వల్ల తను.
రే పొద్దున పూట నిన్ను చూస్తే నేనే భయపడతా. సారీ.
ఏం వద్దులేండి, it's okay.
ఇది కావాలా? మళ్ళీ ఏం కావాలి? పోనీ ఇది కావాలా? ఇది ఏడు పాపట్లేదే ఇప్పుడు. ఏం కావాలి? ఆగు, ఈ చాక్లెట్ బాగుంటుంది.
పద.
అమ్మయ్యా.
అమ్మయ్యా బతికిపోయినా. నీ మెంటల్.